ఉగ్రదేవతల ఆరాధనలో ఈ మధ్య కాలంలో అందరూ చెప్పుకుంటున్నది వారాహిమాత. వారాహికి పూజలు చేస్తే శత్రు బాధలు తొలగిపోతాయని శాస్త్రవచనం. అంతేకాకుండా ఇటీవల కాలంలో ఎంతోమంది రాజకీయ నాయకులు, సినీ తారలు వారాహి యొక్క మహిమను మనకు చూపిస్తూనే ఉన్నారు. మరి వారాహి దేవత అందరికీ ప్రసన్నం కావాలి అంటే వారి నిష్ఠమైనటువంటి భక్తి, అచంచలమైన విశ్వాసం ఎంతో ఇంపార్టెంట్. ఎందుకంటే వారాహి అంటే భూదేవి. హిరణ్యాక్షుడు భూదేవిని జలాలలో తీసుకుని వెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు రూపం వరాహ రూపంలో అవతరించారు. రాక్షసుణ్ణి సంహరించి భూదేవిని రక్షించారు. స్వామి మీద ప్రేమతో అప్పుడు అమ్మవారు వరాహి రూపంలో అవతరించారు. అందుకే భూదేవి వరాహస్వామి శ్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాలలో కనిపిస్తూ ఉంటుంది. వారాహే అమ్మవారు అంటే మరెవరో కాదు, శ్రీ మహాలక్ష్మి స్వరూపం. శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ద్రవ అనే నామం కనిపిస్తుంది. హయగ్రీవ స్వామి అగస్త్యులకు ప్రత్యేకించి అగస్త్యులకు చెప్పిన వారాహి పన్నెండు నామాలు అత్యంత శక్తివంతమైనవిగా చెప్తారు. ముఖ్యంగా పంచమి సమయ సంకేత, దండనాద, వారాహి సంకేత, ప్రోత్రిణి, శివ మహాసేన, వార్తాలి, అరిగ్ని ఆజ్ఞా చక్రకేశ్వరి అనే నామాలు. ఈ నామాలను ప్రతిరోజు పదకొండు సార్లు పఠిస్తే అద్భుతమైన ఫలితాలు పొందొచ్చు. వారాహిదేవి అమ్మవారిని ప్రత్యేకించి అష్టమి, పంచమి, పౌర్ణమి రోజున పూజిస్తే ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. ఐం క్లీం సౌ, ఐం క్లీం సౌ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించడం వల్ల మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఏదో ఒక రూపంలో మీ సమస్యని వారాహి అమ్మవారి పూజ ద్వారా పరిష్కరించబడుతుంది అంటూ చెబుతారు. సాయంత్రం ఆరు నుంచి తొమ్మిది లోపు ఈ పూజ చేయాలి. పౌర్ణమి రోజున అమ్మవారి చిత్రపటం, కాస్త గంధం, తెలుపు రంగు పువ్వులు, సాంబ్రాణి ధూపం ఉండాలి. అయితే సాంబ్రాణి బొగ్గులు వెలిగించి దానిపై సాంబ్రాణి ధూపం వేయండి. సాంబ్రాణి అంటే అమ్మవారికి అత్యంత ప్రీతి. అమ్మవారికి మహాదీపంతో పాటు చిన్న దీపాన్ని కూడా వెలిగించండి. నైవేద్యంగా నల్ల బెల్లం పానకం, ఒక రెండు లవంగాలు, అందులో రెండు ఏలకలు, ఖర్జూరం ఖర్జూరం కలిపిన తేనెతో నివేదించాలి. అక్షింతలు సింధూరం వేస్తూ అమ్మవారి అనుగ్రహం కోసం ప్రత్యేకించి పౌర్ణమి రోజు సాయంత్రం దీపం పెడుతూ ధూపంతో భక్తి శ్రద్ధలతో మీ కోరికను నివేదించుకుని అమ్మవారి కోసం ప్రత్యేకంగా చెప్పుకున్న మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు అనుకోవాలి. అలాగే ఆ అమ్మవారిని తలుచుకుంటూ నిష్ఠమైన భక్తితో ప్రతి పౌర్ణమి రోజు చేయడం వలన మూడు పౌర్ణమిల లోపు మీరు అనుకున్న కోరిక నెరవేరే అవకాశం ఉంది అనేది శాస్త్ర ప్రకారం చెబుతున్నారు పండితులు.